హలో అందరికీ, welcome back to my channel. So నేను ఇంతకు ముందు నంది హిల్స్కి సంబంధించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో దాని కంటిన్యూషన్ అనమాట ఇది. సో అందులో అయితే నేను టిప్పు సుల్తాన్ సమ్మర్ ప్యాలెస్, ఇంకా అక్కడ ఉన్న ఒక పెద్ద కళ్యాణికి సంబంధించి ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చి దాని కంటిన్యూషన్ అనమాట. సో కళ్యాణి నుంచి పక్కన ఒక దారి వెళ్తుంది అనమాట. ఇది యాక్చువల్గా అడవి, పెద్ద ఫారెస్ట్. సో ఆ మధ్యలో ఒక చిన్న దారి ఉందన్నమాట పైనకి వెళ్ళడానికి. సో బస్సు కూడా ఉంటుంది, బస్సులో కూడా వెళ్ళొచ్చు మనము. ఆ విషయం తెలియక మేము ఇలా మెట్ల మీద ఎక్కి వెళ్ళామన్నమాట, చాలా కష్టపడి. సో ఈ మెట్లు అయితే ఎంత నిటారుగా ఉన్నాయో, అసలు ఎక్కాలంటే చాలా కష్టపడిపోయాను నేనైతే. వయసు అయిన వాళ్ళకైతే కొంచెం కష్టమే. సో ఎలాగోలాగా పైనకైతే రీచ్ అయిపోయాం మేము. ఇదైతే ఏంటంటే చాలా మంచి వ్యూ పాయింట్ అయితే దొరుకుతుంది ఇక్కడ. నంది హిల్స్ అనగానే ఇక్కడ మనకి ఎర్లీ మార్నింగ్ కనుక వచ్చామంటే మేఘాల్ని మనం చేతితో తాకుతున్నంత ఫీల్ అయితే వస్తుంది. అంత కూల్గా చల్లగా ఏసీలో ఉన్న ఫీల్ అయితే ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అందమైన ప్రశాంతమైన వాతావరణము, అందమైన కొండలు, పల్లెటూర్లు, మనకి ఆల్మోస్ట్ మంచిగా వ్యూ పాయింట్ అయితే దొరుకుతుంది. ఇక్కడ నుంచి చూడండి, మీకు ఆల్మోస్ట్ అంత మంచిగా కనబడుతుంది కదా. యాక్చువల్గా దీనికి ఒక స్టోరీ ఏంటంటే, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గ్రిల్స్ కట్టారు. ఒక వాల్ చూసారు, ఇక్కడ గ్రిల్స్తో కట్టారు కదా అక్కడి వరకు. యాక్చువల్గా ఇది ముందు ఏంటంటే టిప్పు సుల్తాను పరిపాలించే రోజుల్లో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి కాళ్ళు చేతులు కట్టేసి ఇక్కడి నుంచి కిందకు వదిలేసేవారట. అసలు ఎంత పాపం అనిపించింది కదా నాకైతే, అది వినంగానే అసలు చాలా ఫీల్ అయ్యింది, ఏంటి ఇంత కఠినమైన శిక్షలు విధించేవారా అని చెప్పేసి. ఇది చాలా హైట్ అన్నమాట కొండ. ఇది యాక్చువల్గా టిప్పు డ్రాప్ అని చెప్పేసి ఈ ఇక్కడ ఈ పాయింట్కి పేరే టిప్పు డ్రాప్ అని చెప్పి. ఎందుకంటే అప్పట్లో ఎవరైనా తప్పు చేస్తే అలా చేతులు కాలు కట్టేసి కిందకు వదిలేసేవాళ్ళని చెప్పి టిప్పు డ్రాప్ అని చెప్పి పేరు. సో ఇక్కడ ఎందుకు ఇలా గ్రిల్స్ కట్టారంటే, చాలామంది సూసైడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నంది హిల్స్ పైనకు వచ్చి ఇక్కడ నుంచి సూసైడ్ చేసుకునేవారట. ఇంకా అప్పటి నుంచి ఇలా గ్రిల్స్ కట్టి ఇంకా అక్కడ అటువైపు ఎవరు వెళ్ళకూడదు అని చెప్పి ఇలా గ్రిల్స్ కట్టారు. సో ఇది వచ్చి టిప్పు సుల్తాన్ యొక్క టిప్పు డ్రాప్ అని చెప్పేసి ఒక పాయింట్. ఇక్కడి నుంచి కొండలైతే చాలా అందంగా ప్రశాంతమైన వాతావరణము, చల్లటి గాలులు, ఆ చల్లటి గాలులు మన మనసును తాకుతూ ఉంటే ఎంతసేపైనా అందమైన కొండల్ని, ఆ వ్యూని చూస్తూ అలా కూర్చుండి పోవాలనిపిస్తుంది. సో ఇక్కడైతే చాలా హాయిగా ప్రశాంతంగా మనసుకి ప్రశాంతత కావాలనుకునేవారు ఆధ్యాత్మికంగా ఇక్కడ యాక్చువల్గా పక్కన ఒక దేవస్థానం ఉంది, చాలా ఓల్డెస్ట్ శివ టెంపుల్ అనమాట, యోగనందీశ్వర ఆలయం అని చెప్పేసి. సో అక్కడ వెళ్ళి మనము ప్రశాంతంగా ధ్యానం లాంటివి కూడా చేసుకోవచ్చు. అసలు ఏంటి డిస్టర్బెన్స్ లాంటివి ఏమి ఉండవు అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుందో, నాకైతే అసలు ఎంత బాగా అనిపించిందో. సో పక్కనే ఉన్న ఆలయం వచ్చి నైన్త్ సెంచరీలో కట్టినటువంటి ఆలయం అనమాట, చాలా ఓల్డెస్ట్ శివ టెంపుల్.